vemulawada శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారు. ఈనాటి పురస్కార గ్రహీత శ్రీ జూకంటి జగన్నాథం గారిని.
శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, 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 దీపజ్యోతిర్నమోస్తుతే. జ్యోతిర్జనార్దనః दीपो हरतु मे पापं सन्ध्यादीप नमो रूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां आरोग्यं धनसम्पदः।
కీర్తిశేషులు నాగుల మల్లన్న గారి యొక్క సంస్మరణ సభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వాడు శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ విప్ మన సిరిసిల్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు అన్న ప్రకాశ్ అన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఈరోజు మొదటిగా కళాకారుడిగా ఉన్నటువంటి కళా కవులను, కళాకారులను, వివిధ రంగాలకు సంబంధించినటువంటి కళాకారులు ఈ రకంగా
అన్న ఒకసారి చూడరా,
కొంచెం బ్యాక్ అన్న, కొంచెం
కొంచెం వెనక జరరా అందరు. అన్న వెనక జరరా అన్న. ఒకసారి చూడండి.
అవార్డు వచ్చిందంటే ఏదో సంతోషపడిపోయి అక్కడికి ఆగిపోవడం అని కాదన్న విషయాన్ని మనం గుర్తించాలి. ఏ కవికి కానీ రచయితకు కానీ ఎవరికైనా సామాజిక బాధ్యత ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి కానీ ఒక అవార్డు వచ్చిందంటే తన బాధ్యత మరింత పెరిగిందని భావించాలి. అందులో భావించే వాళ్ళు నా బాధ్యత కూడా మరింత పెరిగిందని కూడా ఈ సందర్భంగా వినమ్రంగా తెలియజేసుకుంటున్నాను. నిజం కూడా ఒక పత్రిక పేరెన్నిక పత్రిక ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను అడిగితే, సార్ ఇన్ని రోజుల తర్వాత మీకు తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఆత్మను బతికించినటువంటి 50 సంవత్సరాలుగా రాస్తున్నారు కదా, మరి దాశరథి పురస్కారం మీకు ఆలస్యంగా రావడం పట్ల మీ అభిప్రాయం ఏంది అన్నారు. గత 10 సంవత్సరాలు నేను ఒకటే చెప్పిన, గత 10 సంవత్సరాల లోపటి ఈ అవార్డు వస్తే నిజంగా కూడా నేను డిస్క్వాలిఫై అయ్యేవాడిని. ఇప్పుడు ప్రజలు కొంచెం స్వేచ్ఛాయుతమైన గాలి ఆడుతుంది తెలంగాణ ప్రజలకు, ఇప్పుడు రావడం వల్లనే నేను చాలా సంతోషంగా ఉన్నానని జరిగింది. అందుకోసం ఎంత నియంతృత్వము, ఎంత అణచివేత, ఎంత ఉందో గత ప్రభుత్వంలో మనం అందరం అనుభవించాం, ప్రత్యక్షంగా చూసినాం. కాబట్టి ఏ కవి కూడా, ఏ రచయిత కానీ, బాధ్యత ఉన్నటువంటి ప్రజల పక్షం వహించినటువంటి రచయిత కానీ, ఎవరైనా ప్రజల యొక్క బాధలను, వాళ్ళ కన్నీళ్లను, కష్టాలను కదిలిపోయి రాసేవాడే కవి. కాబట్టి ఆ దిశగా ఇప్పటికి కూడా 1975 ఎమర్జెన్సీ తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి రాజన్న చరిత్ర ఇప్పటి వరకు 16 కవితా సంకలనాలు, ఒక కథా సంకలనాలు, అనేకమైన వ్యాసాలు పత్రికలు, ముఖ్యమైన పత్రికల్లో ప్రజా అవసరాల రీత్యా రాజకీయ విశ్లేషణ వ్యాసాలు కూడా రాశారు. సరే, అది మన గురించి మనం చెప్పుకోవడం గొప్ప కాదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి నాకు ఇప్పటికీ గుర్తు, 1978 ఇందిరా కాంగ్రెస్ దేశమంతా ఒకవైపు ఒక ప్రపంచం వీస్తే, ఆ రోజుల లోపట ఇందిరా కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ లోపట ఒక పెద్ద మలుపు తిప్పి ఒక ప్రపంచం వీసి ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి వచ్చింది. అది అప్పుడు నాగులమల్లయ్య గారు ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిగా సిరిసిల్ల ప్రాంతం లోపల పోటీ చేశారు. ఆ టికెట్ వేరే వాళ్ళకి ఇస్తా అంటే కూడా వాళ్ళు తృణీకరించడం వల్ల ఈయన ఆఫర్ చేసిన వేరే బీసీ బిడ్డకి ఇస్తా అంటే కూడా ఆయన ఒప్పుకోకుంటే ఈయన పోటీ చేసిండడం జరిగింది. చేసి విజయం అంచుల వరకు కూడా, అంటే ఆ రోజున్న సిరిసిల్ల నియోజకవర్గంలో 1,05,000 ఓట్లుంటే 28,000 ఓట్లు నాగేశ్వరరావుకు వస్తే, 14,000 ఓట్లు నాగేశ్వరరావు మన నరసింహరావుకు వస్తే జనతా పార్టీ తరఫున నాగులమల్లయ్య గారికి 18,000 పైచిలుకు ఓట్లు వచ్చినాయి. మొత్తము మన సిరిసిల్ల తాలూకాలోని, అప్పటి సిరిసిల్ల తాలూకా ఇప్పటి సిరిసిల్ల రాజన్న జిల్లాలోని భూస్వాములంతా ఒక్కటై ఈ నాగులమల్లయ్య గిట్ల గెలిస్తే రేపు పొద్దుగాల మన యొక్క భవిష్యత్తు ఉండదనే దాంతో ఒక్కటై అందరూ ఒక్కటై ఆ రోజు ఓడించారు. కానీ ఓడించినప్పటికి కూడా ఆ రోజు ఒకవేళ నాగులమల్లయ్య గారు గెలిస్తే సిరిసిల్ల రాజకీయ భవిష్యత్ చిత్రమే వేరే ఉంటుండే. ఆది శ్రీనివాస్ ఇన్నిసార్లు కొట్లాడి ఇక్కడికి ఇప్పుడు గెలవాల్సిన అవసరం రాకపోతుంది. ఆ రోజు గెలిస్తే దాన్ని మన ప్రాంతం లోపల భూస్వాములు అందరూ కలిసి ఏమేమి రాజకీయాలు చేసిండ్రో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఎన్ని సామాజిక పోరాటాలు వచ్చినా, ఏ పార్టీ తెలంగాణ వైపున వచ్చినా, తెలంగాణ ఉద్యమం లోపల పై అగ్రస్థానంలో మన ప్రాంతం నిలిచినప్పటికి కూడా ఎక్కడికెళ్ళో దిగుమతి అయినటువంటి ఇక్కడి ప్రాంతం ఇప్పటికి కూడా ఈ ప్రాంతం లోపల ఆయన విజిటరే తప్ప, ట్రావెలరే తప్ప ఇప్పటికీ ఆయన ఓటే లేదు. అయినా మనం గెలిపిస్తున్నాం. అది ఏందో మనం బీసీలు బహుజనులు అంతా కూడా ఇవాళ ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కవులకు రచయితలకు రాజకీయాలు తెలియదు అనుకుంటారు కానీ వాళ్ళకి తెలిసినట్టు ఎవరికి తెలియదు. నిజం కూడా రాజకీయ నాయకుల కంటే కూడా వాళ్ళు ఒక అడుగు ముందేసే ఉంటారు. ఎందుకంటే ఇది ఆ సందర్భం కాబట్టి రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. అందుకోసం ముఖ్యంగా మన సిరిసిల్ల ప్రజలు ఆలోచించవలసిన విషయం మరీ మరీ ఇది ఎన్నిసార్లు దెబ్బలు తాకినా మళ్ళీ ఒక 50 ఏళ్ళ చరిత్ర లోపల ఉంది. ఒక్కసారి మీరు మన సిరిసిల్ల ప్రాంతాన్ని తిరిగేయండి రాజకీయ నాయకులారా. ఏం చేస్తున్నాం మనము, ఎటు ఓటు వేస్తున్నాము, ఏం చేస్తున్నాం, అసలు మన ప్రజాప్రతినిధులు ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళు ఎందుకు పని చేయలేకపోతున్నారు, మరి దీనికి కారణాలు ఏంటి అనే విషయాన్ని ఇవాళ ఆలోచించాల్సిన పరిస్థితి సరిగ్గా వచ్చింది ఇవాళ. అయినా ఇప్పుడు మళ్ళా మనం నిమ్మకు నీరెత్తినట్టే ఉండి గదే పైరవీలు చేసుకుంటా గదే చేతులు కట్టుకొని కూర్చొని మనకి ఏమొస్తుంది? ఇక్కడ ఒక బీసీ బిడ్డ దగ్గరికి పోతే మీకు వెంటనే కూర్చోమంటాడు. ప్రజాప్రతినిధి దగ్గరికి పోయినా డీడీ దగ్గరికి పోయినా వాళ్ళు కూడా బహుజనులో ఒక భాగమే, కూర్చోమంటారు, ఛాయ్ తాగమంటారు, ఎందుకు వచ్చినామని అడుగుతారు. అదే మనం ఒక అగ్రవర్ణంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి దగ్గరికి పోతే గంటలు గంటలు నిన్ను ఇంత నిలబెట్టి మెల్లగా బయటకు వచ్చి నిలబట్టే చూస్తే చూస్తే లేకుంటే పోతాడు. అటువంటి పరిస్థితి లోపల కూడా మనం ఎందుకు ఇంత అవమాన భారాన్ని వహించుకుంటూ ఎందుకు మోయాల్సి వస్తుందో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను హైదరాబాద్ లోపల బహుజనుల ఒక పెద్ద సభ పెట్టి నన్ను పిలిచి సిరిసిల్ల సార్, మరి సిరిసిల్ల vemulawada బీసీలు ఎక్కువ ఉన్నారు కదా, మరి ఎందుకు గెలవరు అన్నారు. ఏమోనా మీరే వచ్చి అక్కడ స్టడీ అయ్యేది, ఎందుకంటే పెద్ద పెద్ద ప్రొఫెసర్లు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అందులో అడ్వకేట్లు ఉన్నారు, అందరు ఉన్నారు, మీరు వచ్చి స్టడీ అయ్యింది నాకు తెలియదు అంటే నిజంగా చెప్పురు సార్ అన్నారు. చెప్పురా నేను ఒకటే మాట చెప్తాను, మా వాళ్ళు గ్రామ పంచాయతీకి లేకుంటే మున్సిపల్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్న ఒకటే వాక్యం చెప్పాను. మున్సిపల్కు గ్రామ పంచాయతీకి మన వాళ్ళకి ఎక్కువ, ఇది మనదే అంటారు, కానీ ఎమ్మెల్యేకి వచ్చేవారు మనం తక్కువ, ఎందుకు జరుగుతుంది అని ఈ వాక్యాన్ని విశ్లేషించి ఒక అర్ధ గంట గంట సేపు చెప్పింది. అందుకోసం ఇవాళ ప్రజలు ఆలోచించాలి. తెలంగాణ లోపలనే కాదు సిరిసిల్ల ప్రాంతం లోపల నిజం కూడా సిరిసిల్ల కోరుట్ల ప్రాంతాలు ఎప్పుడో కావాలి బీసీ బిడ్డ, ఎందుకు కాలేకపోతున్నారు మనం? అసలు మనకు ఎందుకు ఐక్యత లేదు? మరి నాగులమల్లయ్య దేనికోసం కొట్లాడిండు ఆ రోజుల్లో భూస్వాములకు ఆయన వ్యక్తిగతమైన కక్ష? గీతా కార్మికులు మీకు తెలుసో తెలియదో, గీతా కార్మిక సంఘాలు ఇక్కడ గ్రామ గ్రామ నెలకొల్పులో ఉంటాయనే పాత్ర చాలా గణనీయంగా ఉంది. ఆ రోజులలో ఊళ్ళలో ఉన్న దొరలకు అప్పుడు వరముల గొర్రెలు కోస్తుండే. ఆ మొదటి గొర్రె కోసినప్పుడు ఒక సప్ప దొరకియాలి, దాన్ని బంద్ పెట్టించి అది తెలియాలి. అది బంద్ పెట్టించినందుకు అమ్మో నాగులమల్లయ్య వస్తే మాత్రం మనం బతకనీయడు, వీడు సిరిసిల్ల కానీ మన దాటనీయడు, సిరిసిల్లకు రానియడు అనే దాంతో అందరూ ఒకటే, కాంగ్రెస్, సిపిఐ అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఒకటైపోయి ఆ రోజు నాగులమల్లయ్యను ఓడించి. అయినప్పటికీ కూడా మన సిరిసిల్ల ప్రాంతానికి గదే బానిస తత్వము, గదే చేతులు కట్టుకుని నిలబడు, గదే పద్ధతి ఎందుకుంది అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కానే లేదు. ఆశ్చర్యం అనిపిస్తుంది. రెండు గొప్ప సంస్థలు మనకు 54 ఏళ్ల నుంచి ఉన్నటువంటి సహకార విద్యుత్ సరఫరా సంఘం ఉంది. దీనికి 780 కోట్ల రూపాయలు మన గౌరవ శాసనసభ్యుడు గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించేవారు, ఆయనకి ఇయ్యలే. సెస్కు 780 కోట్ల రూపాయలు ఇయ్యలే. అసలు దాన్ని ఏం చేయాలనుకున్నారు వాళ్ళు? అట్లనే నేత కార్మికులు ఇళ్ల పైసలు కూడా 280 కోట్లు ఇవ్వకపోవడం ఎంత దుర్మార్గమైన విషయం. మరి మనం ఎందుకు అడుగుతలేము? ఇవి మన ప్రతినిధి కదా, మంచికో చెడ్డకో మనం ఎన్నుకున్నాము, మన ప్రజాప్రతినిధి, మనం అడగాలి కదా. మనం ప్రశ్నించకుంటే ఎట్లా? ఇవన్నీ బహుజనుల ముందు, మన బీసీల ముందు, ఎస్సీల ముందు, ఎస్టీల ముందు, అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్నలు. అందుకోసం సార్ మీరు ఎందుకు మా ప్రభుత్వం అంటే మీకు ఇంత కోపము అని ఇక సరే ఆ వాళ్ళకు చెందినటువంటి వాళ్ళు అడిగింది నన్ను పోయిన గత ప్రభుత్వం ఎందుకు ఇంత మా మీద వ్యాసాలు రాస్తారు సార్ అంటే నేను చెప్పిన, అవసరం ఇక్కడ అంటే మేము దొరలము ఉన్నాం, మరి మిగతా ప్రాంతాల వాళ్ళు రెడ్లు ఉన్నారు కదా అన్నాడు. మీకు తెలుసో తెలియదో రెడ్డిలకు దొరలకు ఒక భేదం ఉంది అని అన్నాడు. ఏం సార్ అన్నాడు. కేవలం అధికారమే కానీ మనకు పెత్తనం చేయడమే తెలుసు కానీ రెడ్డిలకు మిగతా కులాల అందరితో కలిసి వ్యవసాయం చేసుకోవడం తెలుసు సార్ మీకు ఆ విషయం అన్నాడు. మిగతా అన్ని కుల వృత్తులతో కలిసి పనిచేస్తారు రెడ్డిలు. సరే అనేక కారణాల్లో మన దగ్గర ఎఫ్సీలు అయింది కానీ వాళ్ళు కూడా బహుజనులు ఒక భాగమే. ఇది అంగీకరించకుండా అంగీకరించినా ఇది సత్యం. ఎందుకంటే వ్యవసాయంలో అన్ని కులాలతో కలిసి పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు అందరు ఊళ్ళలో ఏమని పిలుస్తారు? అన్న, బావ, అక్క, చెల్లి అని పిలుస్తారు. వీళ్ళకి కావురా ఇటు పోతున్నావురా, ఏంద్రా, ఏందే? మనం ఏమంటాం? దొర దగ్గరికి పోతున్నాం అయ్యా అనాలి, దొరసాన్ని అయ్యనే అనాలి, అమ్మ అన్నది. ఏంది ఈ వ్యవస్థ ఎటు పోతుంది మన సిరిసిల్ల ప్రజలు? ఒక్కసారి ఆలోచించమని ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు మన వాళ్ళు, ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ ఈ అవార్డు రావడం నిజం కూడా నా సాహిత్య 50 ఏళ్ళ సాహిత్య జీవితంలో కూడా మరింత బాధ్యత పెరిగిందని, బాధ్యతతోటి ఇక ముందు కళాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాస్తానని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నాగు సత్యానంద గౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సంవత్సరాల క్రితం తన 53 లేదా 54 ఏటలో మరణించినటువంటి నాగుల మల్లయ్య గారి పేరిట ప్రతి ఏటా ఒక పురస్కారాన్ని గావింపజేసేటువంటి క్రమంలో ఆనాడు నాగుల మల్లయ్య గారు సిరిసిల్ల పాత తాలూకాలో, ఈనాడు rajanna sircilla జిల్లాగా ఆవిర్భవించిన ప్రాంతమే ఆనాడు సిరిసిల్ల పాత తాలూకా ఉన్నటువంటి తరుణంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి, ప్రజలను చైతన్యవంతం చేయడానికి, ప్రజలందరినీ కూడా ఏకతాటి మీద తీసుకుని వచ్చి భూస్వాములు పెత్తందారుల పైన అప్పటికే ఎర్రజెండా నీడాన కూడా అనేక సంస్థలు వచ్చి విప్లవ భావాలు గలటువంటి వారందరూ కూడా పెత్తందారి వ్యవస్థపై పోరాటం చేస్తున్న క్రమంలో తాను సైతం ప్రజాస్వామిక పద్ధతుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో బీసీలను ఐక్యం చేయడానికి ఆనాడే సిరిసిల్ల పాత తాలూకు స్థాయిలో బీసీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి బలహీన వర్గాల పక్షాన పోరాటం చేసినటువంటి నాగుల మల్లయ్య గారి గురించి ఇప్పుడే జూకంటి జగన్నాథం గారు అన్నటువంటి పరిస్థితి. ఆనాడు వారు బీసీల నుంచి గెలుచుంటే ఈనాడు మన బిడ్డ ఆది శ్రీనివాస్కు ఈ 4 సార్లు కష్టపడాల్సిన అవసరం లేకుండా ఎప్పుడూ ఎమ్మెల్యే అవుతుందన్నమాట. వాస్తవం అనిపిస్తుంది నాకు కూడా. సిరిసిల్ల పాత తాలూకాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలకు ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యేకి గెలవడానికి అవకాశం ఏర్పడిన సందర్భం మనందరం కూడా గమనిస్తున్నాం. అంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతిభ ఉన్నప్పటికీ అవకాశాలు అందుకోవడానికి కోసం సేవ చేసేటువంటి అవకాశం వారితో సమానంగా ఢీకొట్టేటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ఏ మనవాడు అనేటువంటి భావనతోనో లేకపోతే మనవాడు అందుకోలేని భావనతో ఇన్ని రోజులు ఇబ్బంది పడేటువంటి సందర్భం మనం గమనించిన సందర్భంలో జూకంటి జగన్నాథం గారి కడుపులో నుంచి వచ్చిన మాట, వారు కవిగా రచయితగా 50 సంవత్సరాలుగా, అంటే గత 10 సంవత్సరాలు ఒకవేళ ఈ అవార్డు వస్తే కూడా తీసుకోలేనటువంటి భావనతోని ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నటువంటి ప్రజాపాలన వచ్చింది కాబట్టి నిన్ను ఈ అవార్డు స్వీకరించిన దాశరథి గారు అన్నానంటే ఏ విధంగా అణిచివేతకు ప్రజలు గురవుతున్నారు చెప్పనేటువంటి ఒకే సెంటెన్స్లో ఈరోజు వారు ఇచ్చినటువంటిది మనం గమనించడం జరిగింది. అలాంటిది ఈనాడు ఇప్పటికే మనం అణిచివేత గురవుతున్నామని చెప్పి మనం భావిస్తున్న తరుణం. కానీ 50 ఏళ్ల క్రితం ఇంకెంత అణిచివేత గురి కాబడ్డం అనేది, 50 సంవత్సరాల క్రితం బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వెట్టి చాకిరికి సంబంధించిన అంశం కానీ, బలహీన వర్గాలు దళిత వర్గాలకు సంబంధించిన వారిపైన అణిచివేత ఈ ప్రాంతంలో జరిగింది కాబట్టి ఈ ప్రాంతం నుంచి భూపోరాటాలు పుట్టినాయి. ఈ ప్రాంతంలో జగిత్యాల జైత్యయాత్ర మొదలైంది, నిమ్మపల్లిలో భూపోరాటం మొదలై మన ప్రాంతం నుంచే పేద ప్రజలకు, పేద ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులకు సిరిసిల్ల ప్రాంతం వేదికైంది, జగిత్యాల ప్రాంతం వేదికైంది. అలాంటి సమయంలో ఉన్నటువంటి నాగుల మల్లయ్య గారు 54 సంవత్సరాలు అతి తక్కువ వయసు, ఈరోజు ఉంటే బహుశా 93, 92 సంవత్సరాల వయసులో, 53 సంవత్సరాల వయసులోనే మరి ప్రాణాంతక వ్యాధితో వారు మరణించడం అనేది నిజంగా వారి కుటుంబానికే కాకుండా తీరని లోటు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. నాగుల సత్యనారాయణ గారికి, వాళ్ళ అన్నదమ్ములకు, వాళ్ళ కుటుంబానికి ఆ వయసులో ఉవ్వెత్తున ఎగిసినటువంటి ఆ వ్యక్తి ఒకేసారి మరణించడం ఆ కుటుంబానికి ఆఘాతంగానే ఉంటుంది. అయినా మనోధైర్యంతోనే నాగుల సత్యనారాయణ గారు కూడా మరి అదే రాజకీయ జీవితంలో కొనసాగుతూ ప్రజాసేవలు ముందుంటున్నటువంటి తండ్రి బాటలు నడిచేటువంటి కార్యక్రమం. ప్రతి ఏటా ఇలాంటి కార్యక్రమం చేయడం, వారిని స్మరించుకోవడం, వారి ఆలోచన విధానాన్ని మరొకరు స్ఫూర్తి అందివ్వడానికి కోసం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ప్రతి ఏటా చేసేటువంటి కార్యక్రమాలు మన మహనీయులకు సంబంధించినటువంటి జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుతాం. సర్దార్ సర్వాయి పాపన్న కానీ, మొన్ననే దొడ్డి కొమ్మరికి సంబంధించినటువంటి వారిది కానీ, చాకలి ఐలమ్మ కానీ, స్వాతంత్ర సమరుడు మహాత్మా గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక మంది మహనీయులకు సంబంధించినటువంటి జయంతి ఉత్సవాలు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి అంశం కానీ, బాబు జగజీవనరావు గారికి సంబంధించినటువంటి జయంతి వర్ధంతి ఉత్సవాలలో కానీ మనము వారి ప్రతిమలకు పూలమాల సమర్పించి ఈరోజు ఇక్కడ నాగుల మల్లయ్య గారు మనం ఏదైతే సంస్కరణ సభగా వారి ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారో చెప్పండి మహనీయులను మనం ఈ తరానికి పరిచయం చేసి వారిలో ఉన్నటువంటి భావాలను, వారిలో ఉన్నటువంటి సుగుణాలను, వారు చేసినటువంటి పోరాటాలను, వారు చేపట్టినటువంటి చైతన్యాన్ని అందుకొని ఈ సమయంలో కూడా మనం సమాజ మార్పు కోసం, గ్రామీణ ప్రాంతాల్లో మార్పు కోసం ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవడం, అన్యాయాన్ని ఎదిరించేటువంటి శక్తిని కూడదీసుకోవడం ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయం అన్నమాట. ఈ సందర్భంగా ప్రశ్నించాలనుకుంటున్నారు కొందరు కొన్ని గ్రామాల్లో, కానీ ఈ ప్రశ్నిస్తే నాకేమవుద్దని చెప్పేటటువంటి భావంతో కొంతమంది కొన్ని సందర్భాల్లో ప్రశ్నించలేక ఆ సమస్యను ఏ విధంగా తీసుకొని పోవాలని చెప్పిన ఆలోచన ఉన్న సందర్భం. కాలం మారింది కాబట్టి తప్పనిసరిగా ఎక్కడ తప్పు జరిగినా ఎదిరించే తత్వంలో ఈనాటి యువత మంచిని స్వాగతిస్తూ చెడును వ్యతిరేకిస్తూ ముందుకు పోయేటువంటి తత్వం రావాల్సినటువంటి అవసరం ఉందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, నాకు బాగా గుర్తు, నేను 1986 ఆ ప్రాంతం నాగుల మల్లయ్య గురించి విన్నాం, చూడడం జరిగింది. నేను 86లో నా విద్యార్థి దశలో 86లో నేను కాలేజీలో సెక్రటరీగా ఉండి మా రుద్రంగి గ్రామంకి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో నాగుల మల్లయ్య గారి పేరు, రుద్ర శంకరయ్య గారి పేరు, ఆ తదుపరి మరి మోహన్ రెడ్డి గారు, ఈ విధంగా కొందరి పేర్లు విన్నప్పుడు నేను కూడా సహజంగా రాజకీయం ప్రజాసేవలో మక్కుతున్న 87లో మా రుద్రంగి గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పెద్ద జువ్వ నరసింహరావు గారు ఉండే, వారి ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శిగా నా రాజకీయ జీవితం మొదలుపెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో వారిలో ఉన్నటువంటి ఆలోచనలు కూడా ఈ ప్రాంతంలో జరిగినటువంటి వారు చేసినటువంటి సేవలు అప్పుడే నాకు పెద్ద నాగుల సత్యనారాయణ గారు కూడా 88, 89 నుంచే పరిచయమైనటువంటి సందర్భంలో ఆనాటి నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మధ్యలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవలు ముందుండాలని చెప్పని ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. నిజంగా నాగుల మల్లయ్య గారి బతుకుంటే వర్గాల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులు అధిగమించడానికి మావాడు ఉండాలి అనేటువంటి మాట ఏదైతే అనేక సందర్భాలు వస్తుందో అది ఈసారి రుజువైంది. మొన్న ఎన్నికల్లో అన్నట్టుగా అన్న జగన్నాథ్ గారు అన్నట్టుగా అటువైపు హెమాయమీలు, కొండలు, అటువైపు కార్పొరేట్లు ఉన్నప్పటికీ కూడా ప్రజలే దేవుళ్ళే ఆశీర్వదించి గెలిపించారు. ఈ వేదిక ద్వారా మా ప్రజలు కూడా నేను ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఆనాడు మాట ఇచ్చిన సేవకుడు ఉంటాని ఈనాడు కూడా అదేవిధంగా సేవకుడుగానే పనిచేసుకుంటూ ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటూ ఈ ప్రాంతానికి రావాల్సినటువంటివి సహజంగా వేమన నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎంపికైనప్పుడు అక్కడ ఉన్నటువంటి బాధ్యత నెరవేరుస్తూనే ఇక్కడ మహేందర్ రెడ్డి గారు గత శాసనసభ సభ్యుడిగా పోటీ చేసి నిలబడేటువంటి వ్యక్తిగా వారికే మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద నాయకత్వం అందరితో కలుపుకొని సిరిసిల్ల ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఆదేశాలు ఇచ్చినప్పుడు నాకున్నటువంటి పరిజ్ఞానం కానీ, నాకున్నటువంటి అవకాశాలు, నాకున్నటువంటి ఆలోచన కూడా సిరిసిల్లకు సంబంధించినటువంటి అంశాలను కూడా జోడిస్తూ సిరిసిల్లలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పని మీ వేదిక మీద అందరం కూడా ఒక బాటన ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్నాం. అందుకే అనేక సందర్భంలో సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగది, సిరిసిల్ల ఉన్న సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామనే మాట కూడా అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. మనది ధార్మిక కార్మిక క్షేత్రం, కార్మిక ధార్మిక క్షేత్రం, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడం, ఆధ్యాత్మికమైన రాజన్నాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం మా ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సీజన్ మారినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఆ ఇబ్బందులు అధిగమించడం కోసం ప్రయత్నం చేస్తున్న మాట కూడా అనేక సందర్భాలు కూడా చెప్పినాం. ఇటీవల అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినాం, మేము ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, అన్ని వర్గాల అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం ధ్యేయంగా పనిచేస్తామని చెప్పిన ఇటీవల బడ్జెట్లో కూడా అన్ని వర్గాలకు సమన్వయం చేస్తూ ముందుకు పోతున్నటువంటి విధంగా అన్ని వర్గాలను కూడా నిధులు బడ్జెట్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఆ రోజుల్లో ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో, ఈ ప్రాంతానికి తీరని లోటు జరిగిందో ఆ విధంగా కాకుండా ఈసారి ఈరోజు అన్ని వర్గాలకు, ప్రధాన ఇక్కడ చేనేత వర్గమే కానీ, రైతు వర్గమే కానీ, కార్మిక రంగమే కానీ, అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఈరోజు వేలాడు రాజానాలయానికి నిధులు వెచ్చించడం ఊహకు అందది. నిన్నటి రోజు చెప్పింది.
గతంలో కేసీఆర్ గారు వచ్చి vemulawada రాజన్న ఆలయం దగ్గర బాగా గుర్తు, 18 జూన్ 2017లో నా లగ్గం ఇక్కడే అయింది. vemulawada రాజన్న ఆలయంతో పాటు మా ముంపు గ్రామాలు కూడా నేను అభివృద్ధి పథంలో తీసుకొని పోతా, ఏటా 100 కోట్లు బడ్జెట్లో పెడతాను. మేము ఆశపడ్డ బడ్జెట్ పెట్టినప్పుడల్లా ఏదన్నా అంకె వస్తుందేమో అని గత బడ్జెట్ వరకు అన్నా పైసా బడ్జెట్లో పెట్టలేదు. మేము అధికారంలోకి వచ్చేటప్పుడు బడ్జెట్లో మేము డబ్బు పెడతాం ఎక్కడ కూడా మాట ఇవ్వలేదు. మా రేవంత్ రెడ్డి గారు పీసీ సోదరులు వచ్చినప్పుడు మహేంద్ర అనుకుంటున్నాడు బాగా, దేవాలయ అభివృద్ధి మీకు కట్టుబడి ఉన్నామన్నాడు. ముంపు గ్రామాల సమస్యలు కనుక చేనేత అన్ని వర్గాలకు కట్టుబడి ఉన్నామని చెప్పి పాటించినాం. ఈరోజు మాకు అవకాశం ఇచ్చినాక ఏమా అంటే ఒక బీసీ బిడ్డ ఎదిగి ఉంటే గెలిచి ఉంటే అదే వాళ్ళ వర్గానికి వాళ్ళు గెలిచి ఉంటే అసలు ఎవరు ప్రశ్నిస్తారో లేకుండా ఏమా ఇంకెప్పుడు వేస్తారు, ఏమా ఎప్పుడు వేస్తారు అని చెప్పి మొదటి 3 మాసాలు ఏది ఎక్కడ ఉందో తెలుసుకోవడానికే సమయం పట్టింది. అసలు రాష్ట్ర పరిస్థితి ఏంది, జిల్లాల పరిస్థితి ఏంది, ఎక్కడ ఏముంది, 7 లక్షల కోట్ల అప్పు, అనా పైస లేకున్నటువంటి సందర్భం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు సమన్వయంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇక్కడ నేను, ఇంకా పెద్దలు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు మహేంద్ర గారు, చాలా మంది పేర్లు ఒకరి పేరు తీసుకుంటే ఒకరి పేరు తీసుకుంటే బాగుండదు కాబట్టి అందరం కూడా ఇక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పని మొదటి 3 మాసాలు లెంకడానికి చూడడానికి సరిపోయింది. తర్వాత ఇంచుమించు 3 మాసాలు ఎన్నికల కూడా, 6 మాసాలు పోయినాక ఒక నెల రోజుల నుంచి మళ్ళీ ఈ ప్రభుత్వం పట్టాల మీద ఎక్కి ఎక్కడ ఉందని చెప్పని బడ్జెట్ సమావేశంలో పెట్టే క్రమంలో చాలా ఆలోచించి వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈరోజు వ్యవసాయ రంగానికి 70,000 పైచిలుకు కోట్లు వెచ్చించి వ్యవసాయ రంగం బాగుంటే అన్ని వర్గాలు బాగుంటాయని చెప్పండి. ఈరోజు మనం తీసుకున్నటువంటి కార్యక్రమాలను మనం అందరం కూడా చూసినటువంటి సందర్భం. ఈరోజు రుణమాఫీ కానీ, ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానీ, పేదలకు ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్యక్రమం కానీ, గృహజ్యోతిలో 200 యూనిట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, దాంతోపాటు ప్రధానంగా నేను సిరిసిల్ల జిల్లాకు సంబంధించి పాత్రికేయ మిత్రులు కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సేమ్ కేసీఆర్ గారు ఇదే జిల్లాలో యువరాజుగా ఉన్నటువంటి మంత్రి గారు ఉన్నప్పటికీ నేను ఇంతకుముందు అన్నట్టు బడ్జెట్లో పెడతానంటే ఏటా 100 కోట్లు అని చెప్పి ఏ బడ్జెట్ వచ్చినా కళ్ళు కార్చుకొని చూసేవాళ్ళు. ఏ బడ్జెట్ పెడతారు రాజన్న భక్తులంతా ఏనాడు అనాపేసి పెట్టలేదు, అందరూ స్వయంగా చూసేవారు. మేము బడ్జెట్లో పెడతాం ఏనాడు అందరం అభివృద్ధితో అంకితభావంతో ఉంటామన్నాం. మొన్నటి రోజు బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు vemulawada టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ గుర్తించిన సందర్భంగా చెప్పారు. ఈ విషయాన్ని తెలియని భారతీయ జనతా పార్టీ మా దగ్గర తెలంగాణ చౌక్లో ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసింది. మరి ఈరోజు 50 కోట్లు పెట్టినాం. ఆ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన క్షమాపణ చెప్తారా అని అడుగుతున్నాం. అదే ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కాడ మా ప్రభుత్వాన్ని పాలాభిషేకం చేస్తారా లేదని అడుగుతున్నా. అవివేకంతో అనాలోచిత చర్యతోటి పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి వారిపైన ఈ అభాండాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ అని దయచేసి సిరిసిల్ల పట్టణానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆలోచన చేయవలసింది కోరుతున్నాను. ఇక్కడ కూడా చేనేత రంగానికి ఇబ్బంది ఉంది. జూకంటి జగన్నాథ్ గారి స్పీచ్లో అన్నాడు, సెస్కు బకాయిలు పెట్టిపోయారు, చేనేత రంగాన్ని బకాయిలు పెట్టిపోయారు. ఈరోజు మన అసెంబ్లీలో సాక్షాత్ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, 50 కోట్లు ఒకసారి, 50 కోట్లు ఒకసారి చేనేత రంగానికి పోయిన బకాయిలు కూడా ఈరోజు ఇచ్చి రంగాన్ని, ఆ చేనేత రంగాన్ని ఆదుకోవాలని చెప్పిన ప్రయత్నం. ఈరోజు మరి పని కల్పించడంలో కూడా నా నోట చెప్పడం బాగుండదు, కానీ ఒక చక్కటి కార్యాచరణ కూడా రేవంత్ రెడ్డి గారు చేసింది. అది కూడా త్వరలోనే చేనేత కార్మిక రంగానికి సంబంధించినటువంటి మంచి వాతావరణం తీసుకొచ్చినట్టు కూడా వారు చెప్పబోతున్నారు త్వరలోనే. అంటే నేను ఏం చెప్పదలుచుకున్న ఈ అంశం అంటే, ఈరోజు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం, కానీ వాళ్ళు ఈ విధంగా అపప్రద చేయడానికి చేసేటువంటి కార్యక్రమాన్ని గమనిస్తూ ముందుకు పోవాలని చెప్పిన మాట సందర్భంగా చెప్తూ, మరి జూకంటి జగన్నాథం గారి తరపు నుంచి కూడా మహేందర్ రెడ్డి గారు మేము అనుకున్న మాట వాస్తవం. గడ్డ నరసాని గారు ఉన్నారు, సంగీత శ్రీనివాస్ నాలుగు సందర్భంగా కలిసారు. నేను ప్రయాణం అవుతున్న అదే రోజు మీకోసం ఫోన్ చేసి మీరు హైదరాబాద్ బయలుదేరారని చెప్పారు. లేకపోతే అదే రోజు మీకు సన్మానం చేసి పోయేటోళ్ళు. మహేంద్ర అన్న ఆ రోజు అందుబాటులో లేకుండా ఒకసారి శాలువ పోవాలి కూడా, తర్వాత వారు కూడా అందుబాటులో లేరన్నాక ప్రకాశం మీరు కూడా ఉన్నారు, మీరు ప్రకాశాన్ని కూడా ఉన్నారు అనుకోవడం జరిగింది. తప్పనిసరిగా మహేంద్ర అన్న అన్నట్టుగా వారు ఎప్పుడంటే అప్పుడే మీకోసం ఒక సమావేశం మీరు అంటున్నారు కాబట్టి తప్పనిసరిగా వారి కోసం అంటే కవులను కళాకారులను గౌరవించుకోవడం మన బాధ్యత.